వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో పసిడి ధరలు ఈరోజు మార్కెట్లో ఎంత ఉంది ఏంటని పూర్తి సమాచారం తెలుసుకుందాం. మరి మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళ వీడియోని ఇప్పుడే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇప్పటికే ప్రజల్లో ఎప్పుడెప్పుడు బంగారం తీసుకుందామా, ఆభరణ రూపంలో ఎప్పుడు ధరిద్దామా అని కొంతమంది ఎక్కువ శాతంలో ఎక్కువ మోతాదులో అయితే బంగారం కొనుగోలు చేయాలని భావిస్తున్నారు. మరి వాళ్ళకి ఒక రకంగా షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ప్రస్తుతం మార్కెట్లో బంగారం ధరలు అయితే పెరుగుతూ పోతున్నాయి. అయితే ఇప్పుడు దేశీయ మార్కెట్లో బంగారం ధరలు అనేది మళ్ళీ భారీగానే పెరిగిందనమాట. ఎవరైతే ఈ యొక్క గోల్డ్, డిజిటల్ గోల్డ్ కానివ్వండి, లేకపోతే ఈటీఎఫ్ గోల్డ్ కానివ్వండి, ఈ రకంగా ఇన్వెస్ట్మెంట్ రూపంలో కొంటున్నారో వాళ్ళకైతే ఇది ఒక బెనిఫిట్ అని చెప్పుకోవాలి. కానీ ఆభరణ రూపంలో కొనుగోలు చేయాలని భావించే వారికి మాత్రం ఇది కొద్దిగా కష్టం అని చెప్పుకోవాలి. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది పది గ్రాములకు ఐదు వందల రూపాయలు అయితే పెరిగింది. మళ్ళీ కొన్ని రోజుల్లో పెరిగే అవకాశాలే కనిపిస్తుంది, కానీ తగ్గే అవకాశాలు అయితే మరికొన్ని రోజులు అయితే టైం పడుతుందని నిపుణులు చెప్తున్నారు. ఇక అరవై ఏడు వేల రూపాయలు చూసుకున్నట్లయితే వంద రూపాయల వద్దకైతే చేరింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేట్ ఏదైతే ఉందో ఇది పది గ్రాములకు ఐదు వందల యాభై మేర అయితే పెరిగిందనమాట. మరి దీంతో ధర ఇప్పుడు డెబ్బై మూడు వేల రెండు వందల రూపాయల స్థాయికి అయితే ఎగబాకింది. చూశారు కదండి, బంగారం అయితే ప్రస్తుతం రేట్లు అనేది ఎక్కడ కూడా తగ్గలేదు. మరి మార్కెట్లో చూసుకున్నట్లయితే పసిడి ధరలు అనేది పెరుగుతుంది. మరి రేపటి నుంచి ఎలా ఉండబోతుంది ఏంటనే పూర్తి ప్రతి ఒక్క అప్డేట్స్ కూడా ఛానల్ ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి ఫాలో అవుతూ ఉండండి.